యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 23వ అధ్యాయము 27వ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. Exodus chapter 23 verse 27 నేను చదువుతున్నాను చూడండి. అద్భుతమైనటువంటి మాట దేవుడు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేసేదను. నీవు పోవు సర్వదేశములో వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, అద్భుతం ఏంటంటే ఈరోజు గొప్ప వాగ్దానము చివరి లైను, నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసేదను. నీకున్నటువంటి శత్రుత్వం అంత పెద్ద చిన్న అంత దూరం తీసేస్తున్నాడు దేవుడు. ఆమేన్. ఇక నీ జీవితంలో శత్రుత్వం అనేది ఉండదు.